హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ పోలేరమ్మ గుడికి వచ్చున్నాము. ఇక్కడ విశిష్టత ఏంటంటే ప్రతి ఇక్కడ కూడా పోతురాజుని అంటే పక్కనో లేకపోతే ముందు సైడు అట్లాగా కొలువుంచుతారు. ఈ గుళ్ళో మాత్రం అమ్మవారికి ఎదురుగానే పెట్టుంటారు. అంటే పోలేరమ్మ గుడికి వెళ్ళినప్పుడు పోతురాజు ఆయన అమ్మవార్లకి కాపలాగా అట్లా ఉంటారు కదా. ఇక్కడ పోతురాజు చూస్తుంటే మనకి సాక్షాత్ ఆ స్వామివారిని చూసినట్లే అనిపిస్తుంది. ఇక్కడ పోలేరమ్మ చూడండి, చిన్న పాపలాగా వాళ్ళు చిన్నపిల్లల్ని ఎలా చూస్తామో అలా ఆ ముఖ చిత్రం అనేది అమ్మవారిది అలా ఉంటుంది. ఇక్కడ ఏమి కోరుకున్నా సరే వెంటనే తీర్చేస్తూ ఉంటుంది. ఈ గుడి నిర్మాణం అంతా మా బాబాయ్ ఇక్కడ అమ్మవారిని కొలువుంచడం కానీ ప్రతిరోజు పూజలు చేయడం కానీ అలా చేస్తూ ఉంటారు. ఈ అమ్మవారిని కొలువుంచినప్పటి నుంచి అక్కడంతా కూడా ప్రతి సంవత్సరం కూడా ఒక వైభవంలాగా ఒకరోజు అన్నదానం, అమ్మవారి ఊరేగింపు, అలాగా ఒక్కో రోజు ఒక్కో విశిష్టతతో చేస్తూ ఉంటారు. ఇక్కడ మంగళవారం, శుక్రవారం అలాంటి టైప్ పర్వదినాలలో అమ్మవారికి విశేషమైన పూజలు జరుగుతూ ఉంటాయి. ఇక్కడ కోరిన కోరికలు వెంటనే తీర్చే అమ్మవారండి పోలేరమ్మ తల్లి. అంటే ఎక్కడైనా సరే మనం మనస్ఫూర్తిగా మనం ఒక కొలిచామంటే, మనస్ఫూర్తిగా కొలిచామంటే ఆ అమ్మవారు మన వెంటే ఉంటుంది. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అమ్మవారిని దర్శనం చేసుకుని అమ్మవారి కృప మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అమ్మవారిని చూసి ఆమె అనుగ్రహం పొంది మీరు కూడా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై పోలేరమ్మ తల్లి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you.